ఎవరు ఆయనే డిఈ, ఆయనే ఈఈ, ఆయనే ఎస్సీ, ఆయనే సిఈ, ఆయనే ఈఎన్సీ.
కదా సార్?
బస్ కమిషనర్ పోస్ట్ ఒకటే మీరు ఆయనకి ఇవ్వలేదు. అన్నీ ఆయనకి మీరు
నేనేది ఇవ్వలేదండి, నేనేది ఇవ్వలేదు.
మీ గవర్నమెంట్ లేదు సార్. మీరు మీ ఎక్స్ మీరు అవ్వచ్చు, ఎవరైనా
అదే అంటున్నాను, నేను చెప్తుంది కూడా అదే సార్, నేను చెప్తుంది కూడా అదే. అంత నియంతలా పనిచేసిన ఆయన గురించే నేను చెప్తున్నాను. అంత నియంతలా ఉన్నవాడు ఎలా వెళ్తున్నాడో మీకు అర్థమైంది కదా. అంత నియంతలా ఉన్నవాడి గురించి మేము ఆల్రెడీ చెప్పటం, ఆయన గురించి చూసుకునే టైంలోనే అన్ని జరిగినాయి కదా. ఇప్పుడు మరి
నేనేమంటానంటే జనరల్ బయట ఏమనుకుంటారు, కనీసం వీళ్ళు తెలిసి ముందు ఆయన చెక్ పెట్టి ఉంటే బాగుండేది కదా అని.
చెక్ పెట్టడం కూడా జరిగింది. కొన్ని మీడియాలో డైరెక్ట్గా చెప్పలేం కానీ, ఎందుకంటే ఇంతమంది ఉద్యోగస్తులు ఉండేటప్పుడు అందరూ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి చాలామంది పనిచేసుకుంటూ వెళ్ళారు. కొంతమంది అత్యుత్సాహంతో వెళ్ళారు. అత్యుత్సాహంతో వెళ్ళిన వాళ్ళందరినీ కూడా బయటకు నెట్టేయాలంటే చాలామంది బయటకు వెళ్ళిపోతారు, మీకు తెలుసు ఆ విషయం. అలాంటప్పుడు చెక్ ఎలా పెట్టాలో సీఎం గారు ఆల్రెడీ పెట్టడం జరిగింది. పాపం పండింది, ఇప్పుడు వెళ్ళిపోయాడు.
సంవత్సరంన్నర కాలంలో ఇప్పటి వరకు ఎట్లాంటి ఆరోపణలు లేదు అంటున్నారు.
రమణ.